గుంతకల్లో వెలిసినటువంటి రాజేంద్ర నగర్లో శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగినట్లే ఈ ఆలయంలో మహా అద్భుతంగా నభూతో నభవిష్యత్తుగా పూల అలంకరణ జరుగుతుంది. ఈ రోజు వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తరద్వార ప్రవేశము చాలా ప్రతీతి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత కోనేరులో శివుని యొక్క ప్రత్యేక అలంకరణ ఉంటుంది. అగ్నిమండపంలో గోదాదేవి, తర్వాత జమ్మి చెట్టు కింద శివకేశవులు అనేటువంటి ఈసారి ప్రత్యేకంగా అలంకరణ చేయడం జరుగుతుంది. హాల్లో విష్ణువు మహా, అదేవిధంగా రంగన శేషశయన పైనటువంటి అలంకరణ జరుగుతుంది. మరి ఈ టెంకాయలు వెనుక, ఆలయం వెనుక టెంకాయ సమర్పణ అనేటువంటి ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగినది. మరి వెనక ఉన్నటువంటి కళ్యాణ మండపంలో ప్రసాద వితరణ జరుగుతుంది. ఈసారి ముఖ్యంగా ఏర్పాటు చేయడం ఏమంటే ఆఫీసు ముందు ప్రత్యేకంగా ఒకటి స్టేజ్ అలంకరణ చేయడం జరిగింది. సంగీతం కానీ, ఎవరైనా పాటలు పాడేటువంటి వాళ్ళు కానీ, విష్ణు సహస్రనామము, గీత అనేటువంటిది, ఇట్లాంటి ఏమైనా భక్తి గీతాలు ఏమైనా పాడేటువంటి ఆఫీసులో నమోదు చేసినట్లయితే వాళ్ళకి ప్రత్యేక అలంకరణ చేయడం జరిగింది.